So hello friends, welcome back to our latestjobrecruitment YouTube channel. So friends, మనకి ఎస్ఎస్సికి సంబంధించి అంటే సో భారీ మొత్తంలో వేకెన్సీ అయితే రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి అంటే పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ముందుగా వచ్చేసి మన వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అయితే ఉంటుంది కాబట్టి సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో టోటల్గాను మనకి thirty nine thousand four hundred eighty one vacancies అయితే ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయడం అయితే జరుగుతుంది. ఎవరు అప్లై చేయాలంటే సో ఇండియన్ సిటిజన్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో అదేవిధంగా ఏజ్ లిమిట్కి సంబంధించి సో పద్దెనిమిది నుంచి ఇరవై మూడు సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి జనరల్కి సంబంధించిన, సో ఎస్సీ ఎస్టీ ఓబీసీకి సంబంధించినటువంటి సో ఇక్కడైతే చూసుకోవచ్చు. ఎక్స్ట్రాగా వచ్చేసి సో ఎస్సీ ఎస్టీ గాను ఫైవ్ ఇయర్స్ అయితే ఉంటుంది. సో ఓబీసీకి సంబంధించి త్రీ ఇయర్స్ అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించి అంటే education క్వాలిఫికేషన్ వచ్చేసి సో కేవలం టెన్త్ క్లాస్ పాస్ అయితే చాలు ఫ్రెండ్స్. మీరు ఈ నోటిఫికేషన్కి సంబంధించి అంటే సో పోస్టులకు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి how to apply దగ్గర అయితే చూసుకోవచ్చు. సో మీరు అఫీషియల్ వెబ్సైట్కి సంబంధించి so S S C dot N I C dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళేసి సో మీరు అక్కడ సో రిజిస్ట్రేషన్ అయితే సో రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో అక్కడ రిజిస్టర్ చేసుకున్న తర్వాత సో మీరు అక్కడ అప్లికేషన్ అనేది సబ్మిట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో మీకు సో అప్లికేషన్ ప్రాసెస్ వీడియో కావాలంటే సో కింద అయితే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో అప్లికేషన్ వీడియో కావాలని సో కింద అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. సో నేను వీడియో చేసే ప్రయత్నం అయితే చేస్తాను ఫ్రెండ్స్. సో అప్లికేషన్కి సంబంధించి అంటే సో ఫీకి సంబంధించి అంటే సో జనరల్కి సంబంధించి అంటే హండ్రెడ్ రూపీస్ అయితే ఉంటుంది. So S C S T P W D ex servicemen ఉమెన్కి సంబంధించి అంటే సో ఎటువంటి ఫీ అయితే లేదు ఫ్రెండ్స్. ఫీ నుంచి అయితే మినహాయింపు అయితే ఉంటుంది. ఎగ్జామినేషన్ సెంటర్స్కి సంబంధించి అంటే సో మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అంటే సో ఇక్కడైతే చూసుకోవచ్చు. సో సదరన్ రీజియన్కి సంబంధించి అంటే సో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అంటే సో చీరాల, గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయనగరం, విజయవాడ, విశాఖపట్నం అనేసి సో ఈ విధంగా అయితే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి సో ఎగ్జామ్ సెంటర్స్ అయితే ఉన్నాయి. సో అదేవిధంగా telangana కు సంబంధించినటువంటి హైదరాబాద్, కరీంనగర్, వరంగల్కి సంబంధించినటువంటి సో ఎగ్జామినేషన్స్ అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఈ ఎగ్జామ్కి సంబంధించి అంటే సో సిలబస్కి సంబంధించి అంటే జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్కి సంబంధించి సో అదేవిధంగా జనరల్ నాలెడ్జ్ అండ్ జనరల్ అవేర్నెస్కి సంబంధించి so elementary mathematics, English and హిందీకి సంబంధించి సో టోటల్గా వచ్చేసి సిక్స్టీ మినిట్స్ టైం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ వచ్చేసి సో ఎగ్జామ్ వచ్చేసి తెలుగులో కూడా అయితే ఎగ్జామ్ అయితే రాసే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. సో మీరు తెలుగులో కూడా అయితే రాసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే so physical efficiency test friends. So P E T అయితే అంటాం ఫ్రెండ్స్. సో ఇక్కడ మనకు వచ్చేసి so so five K M in twenty four మినిట్స్లో అయితే కంప్లీట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో మేల్కి సంబంధించి అంటే సో ఫీమేల్కి సంబంధించి అంటే one point six K M in eight and half మినిట్స్లో అయితే కంప్లీట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. టెస్ట్కి సంబంధించి అంటే సో పిఎస్టీ సో ఇక్కడ హైట్ చూసుకుంటే మేల్ వచ్చేసి వన్ సెవెంటీ సెంటీమీటర్స్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో ఫీమేల్కి సంబంధించి అంటే వన్ ఫిఫ్టీ సెవెన్ సెంటీమీటర్స్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో అదేవిధంగా సో ఇక్కడ చూసుకోవచ్చు నీడ్స్ బిలాంగ్స్ టు షెడ్యూల్ ట్రైబ్స్కి సంబంధించి సో ఎస్టీకి సంబంధించి సో కొంత మినహాయింపు అయితే ఉంటుంది friends. So one sixty two point five centimeter ఉన్న సో మీకైతే సో తీసుకోవడం అయితే జరుగుతుంది. సో ఫీమేల్కి సంబంధించి వన్ ఫిఫ్టీ సెంటీమీటర్స్ అయితే ఉంటే చాలు ఫ్రెండ్స్. సో మీరు హైట్కి సంబంధించి సో మీకు అయితే కొంత మినహాయింపు అయితే ఉంటుంది. సో అదేవిధంగా చెస్ట్కి సంబంధించి ఎయిటీ సెంటీమీటర్స్ ఉండి ఎక్స్పాన్షన్ చేసినప్పుడు అయితే ఫైవ్ సెంటీమీటర్స్ అయితే పెరగాల్సి అయితే ఉంటుంది. వీటికి సంబంధించి అంటే సో మనకి కానిస్టేబుల్ నోటిఫికేషన్ గాను సో మనకి భారీ మొత్తంలో అయితే వేకెన్సీ అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది కాబట్టి సో దీనికి సంబంధించి ఎలిజిబిలిటీ క్రైటీరియాకి సంబంధించి అంటే సో కేవలం టెన్త్ క్లాస్ పాస్ అయితే చాలు ఫ్రెండ్స్. మీరు ఈ పోస్టులకు సంబంధించి అప్లై అయితే చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి అంటే సో మనకి అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ వచ్చేసి సో మనకి ఫైవ్ డేట్ నుంచి అయితే స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. సో అదేవిధంగా సో నెక్స్ట్ మంత్కి సంబంధించి అంటే సో ఫోర్టీన్ డేట్ వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి అంటే సో ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఎందుకంటే ఇలాంటి అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావు కాబట్టి సో ఖచ్చితంగా అయితే అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా మన వీడియో నచ్చేసి ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అయితే ఉంటుంది. సో అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి friends. Thank you, thanks for watching.